అందరికీ నమస్తే.
సెకండ్.
ఇదేంటంటే గార్డెన్లో ఉన్న చుక్కకూర మొత్తం కోసేసాము.
1 మినిట్. అక్కడికి వెళ్ళి అది కూడా 1 మినిట్ తీసి.
ఎందుకంటే ఇత్తనాల కోసం.
1 మినిట్ ఎందుకుమా?
ఇది మొత్తం పీకేసి ఇంకా ఇత్తనాలు అయితే ఎండిపోతాయి అని చెప్పి ఎండబెట్టేశాను. అందులో ఉంది ఆ ఆకు, ఆ ఆకును కూడా వదలలా నేను. దొరకని చోట మరీ అంత అమృతంలా అనిపించింది అనమాట. ఆ ఆకునంతా కోసేసి నేను కూర చేశాను అనమాట. అదంతా ఎక్కడో ఒక్కొక్క ఆకే ఉంది. అది చిన్న సైజులో ఉంది. చుక్క కూర అది కొంచెం బలం లేదనమాట. అందుకని ఇంకా చిన్నాకే వచ్చింది. ఇంకా విత్తనాలు కూడా కిందవైతే ముదిరినాయి, పైనవైతే కొంచెం లేతగానే ఉన్నాయి. లేతగా ఉన్నాయని ఉంచితే ఎండిపోతున్నాయి. అందుకని మొత్తం పీకేసాను అనమాట. ఇందులో టమోటాల మొక్కలు ఉన్నాయి, టమోటాలు వస్తాయిలే అని ఇది మొత్తం తీసేసాను. ఇలా ఆకంతా కోసి ఇంకా అయితే నేను కూర వండేసా.